అందరికీ హాయ్ అండి. డైట్ చేసేటప్పుడు నేను చేసుకుంటే చపాతీ ఎలా చేస్తున్నానో చూపిస్తున్నాను. ముందుగా ఒక టేబుల్ స్పూన్ జొన్న పిండి, అర టేబుల్ స్పూన్ చోడు పిండి, అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ గోధుమ పిండి, ఈ మూడు పిండిలు కలిపేసి ఇలాగైతే కలిపేసుకుంటున్నాను. జొన్న పిండి మన ఆరోగ్యానికి ఎంత మంచిదో తెలుసు, అలాగే చోడు పిండి కూడాను, అలాగే గోధుమలు కూడాను. ఇలా మూడు రకాల పిండ్లు కూడా కలిపేసుకుని ఇలా ఉప్పు లేకుండా ఇలా కలిపేసుకుని ఒక 10 నిమిషాల పాటు మసాజ్ చేసుకుని ఇంకా చపాతీ కింద అయితే ఒత్తేసుకుంటాను. ఈ చపాతీ కూడా నేను ఆయిల్ లేకుండా అయితే కాల్చుకుంటాను. కొద్దిగా నీళ్ళు చిలకరిచ్చేసి మనం చపాతీని చక్కగా కాల్చేసుకోవచ్చు. ఇలా అయితే ఒత్తుకోవాలి. ఒత్తుకునేటప్పుడు ఇరిగిపోతుంది, అది కూడా సమస్య ఏమైతే ఉండదన్నమాట. ఒకసారి ఇలా ట్రై చేయండి. మూడు రకాల పిండిలు కలుపుకుని ఇలా చపాతీ అయితే చేసి ఈ చపాతీని అయితే వాటర్ జల్లుకుంటూ చపాతీని అయితే కాల్చేసానండి. అలాగే 2 ఎగ్స్, ఇందులో ప్రోటీన్ ఉంది, అలాగే ఇందులో వచ్చేటప్పటికి ఫైబర్ ఉందన్నమాట. చికెన్ కర్రీ 2 టేబుల్ స్పూన్, అలాగే మనకి కాలీఫ్లవర్ ఉంది కదా, పొద్దున్న చూపించాను కదా, అది 2 టేబుల్ స్పూన్. అంటే 2 టేబుల్ స్పూన్ 2 టేబుల్ స్పూన్ curry, అలాగే ఒక టేబుల్ స్పూన్ చపాతీ, టేబుల్ స్పూన్ నర చపాతీ, 2 ఎగ్స్ ఇదనమాట. ఇది ఇవాళ నా మధ్యాహ్నం భోజనము. ఇందులో ప్రోటీన్ ఉంది, అలాగే ఫైబర్ ఉంది, అలాగే కొద్దిగా పిండి పదార్థం కూడా ఉంది. ఇలా కనుక మనం ప్లాన్ చేసుకున్నట్టయితే ప్రోటీన్ అన్నది ఎక్కువగా ఉండాలి, కార్బ్స్ అనేవి చాలా తక్కువ ఉండాలి. ఎంత తక్కువ కార్బ్స్ తీసుకుంటే మనం అంత ఎక్కువ వెయిట్ లాస్ చేయొచ్చు. ఖచ్చితంగా ఫైబర్ అన్నది కావాలి. మనం బ్రేక్ఫాస్ట్ తీసుకున్నా, లంచ్ తీసుకున్నా, డిన్నర్ తీసుకున్నా, ఏది తీసుకున్నా మనకి ప్రోటీను ఉండాలి, అలాగే ఫైబరు ఉండాలి, కార్బ్స్ అనేవి చాలా తక్కువగా ఉండాలి. దీన్ని బట్టి మీకు అర్థమైంది అనుకుంటున్నాను. దీన్ని బట్టి మీరు డైట్ ఎలా చేయాలి, ఏ ఫుడ్ తీసుకోవాలన్నది చాయిస్ మీదనమాట.